ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్‌పై తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారం చేస్తోందని రాష్ట్ర మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు పేర్కొన్నారు. తణుకులోని మంత్రి క్యాంప్ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకురావాలని యోచిస్తున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తూ ఉందని టీడీపీ నాయకులు ప్రచారం చేయడం ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు వస్తుందని అన్నారు.
లేకపోతే దత్త మైసూరు దత్తపీఠం, ఇవన్నీ కూడా. ఇలాంటి పరిస్థితుల్లో కార్తీక మాసంలో, మన కార్తీక మాసంలో చేయకుండా ఆపి తర్వాత ఫిబ్రవరి నెలలో చేయడానికి మొదలుపెట్టారు. ఫిబ్రవరి 16 మొదలుపెట్టి 21న మహాకుంభాభిషేకం చేశాం. మీకు రాజకీయాలు చేయటం దీని వెనకాల నాకు అర్థమయ్యేది ఏంటంటే, ఈ జరుగుతున్న రాజకీయం గురించి, కుంభాభిషేకం గురించి మీకు ఏదో కొద్దిగా సూచాయిగా వాసన తెలిసినట్టు ఉంది. అందుకే ఈ కుంభాభిషేకం గురించి మాట్లాడినట్టుగా నాకు అనిపిస్తా ఉంది. ఇదేదో రాజకీయం చేసి ఆపాలన్న కుట్రలో మీరు కూడా, చంద్రబాబు నాయుడు పాత్ర ఉంటే ఉండొచ్చు, మీ పాత్ర కూడా ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే 16వ తారీఖున మొదలుపెట్టి చేయడానికి కొందరు చాలా అడ్డం పెట్టాలని చూశారు. ఎవరు అడ్డం పెట్టినా సంకల్పం చేసిన తర్వాత ఆపడం కుదరదని 16వ తారీఖున మొదలుపెట్టి 21వ తారీఖున మహాకుంభాభిషేకం చేశాం. అది ఆ సంగతి చేసినట్టుగా మీకు తెలియదు.
నీతి ఆయోగ్ కేంద్ర గవర్నమెంటు దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి అన్ని రాష్ట్రాల్లో అని చెప్పి ఇచ్చిన దాన్ని మన ఏపీ గవర్నమెంటు దాన్ని తీసుకుని ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలుపరిచినట్టు, రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నట్టుగా పెద్ద అబోత కల్పన చేస్తూ ఈ తెలుగుదేశం వాళ్ళు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలుపరచటం లేదని సాక్షాత్తు రెవెన్యూ మినిస్టరు నిన్న క్లారిఫై చేయటం జరిగింది. కేంద్రం ఇచ్చిన ప్రతిదీ కూడా మనం అమలు చేయాలని ఉన్నా కానీ ప్రజలకు ఇబ్బంది జరిగేది మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏది ఒప్పుకోరు, అలా చేయటానికి అంగీకరించరు. అలాగే కేంద్రం చాలా చెప్తుంది, చాలా చేస్తున్నాయి, కానీ అన్నీ కూడా మనం చేయలేదు. గతంలో కూడా నా డిపార్ట్మెంట్కి సంబంధించి బియ్యం డబ్బులు అడిగితే డబ్బులు ఇవ్వచ్చు, బియ్యం అడిగితే బియ్యం ఇవ్వచ్చు అని చెప్పి యాక్ట్ తీసుకొచ్చినా మనం బియ్యమే ఇచ్చాం కానీ డబ్బులు ఇచ్చే కార్యక్రమం పెట్టలేదు. అంచేత చాలా యాక్ట్లు తీసుకొస్తున్నది కేంద్ర గవర్నమెంటు. ఈ కేంద్ర గవర్నమెంట్ ఇచ్చిన టైటిల్ మరి యాక్ట్ని మీరెవరు, మీ పార్ట్నర్ ఎవరు? బీజేపీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు ఇప్పుడు. అంటే మీ పార్ట్నర్స్, మీ పార్ట్నర్ బీజేపీ ఇచ్చిన యాక్ట్ని మీరు అమలుపరచొద్దని చెప్పండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నట్టు.